హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో తెలంగాణలో విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఏంటి? సో నిరుద్యోగులు సుమారు ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు మరి నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నారు తెలంగాణలో. మరి వీళ్ళందరూ మరి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. సో నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడు వస్తాయా ఎప్పుడెప్పుడు వస్తాయా అని ఎదురు చూశారు. గత సర్కారు చేసినటువంటి మోసం వల్ల ఇప్పుడున్నటువంటి సర్కారు కనీసం మరి నోటిఫికేషన్ విడుదల చేస్తుంది అని చెప్పేసి ఒక ఆశతో ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని మరి ఎంతో మంది ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సో ఇప్పుడు సిద్ధంగా ఉన్న నోటిఫికేషన్లు ఏంటి, మరి ఎందుకు కాలయాపన జరుగుతుంది? సో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎక్కువ మంది ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగాల్లో ప్రధానంగా మొదటి స్థానంలో ఉన్నది ఏదంటే DSC. DSCలో సుమారు పంతొమ్మిది వేల ఖాళీలు ఉన్నట్లు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఖాళీలు ఉన్నట్లు మరి ఒక మొన్న అధికారిక ప్రకటన రావడం జరిగింది. సో ఆ పంతొమ్మిది వేలలో ఒక తొమ్మిది వేలు పదివేలు అట్లా మన రేషనలైజేషన్ కానీ అట్లా వెళ్ళిపోయినా ఇంకొక పదివేల పోస్టులు అయితే ఈజీగా ఉంటాయి. సో ఈ పదివేల పోస్టుల కోసం తెలంగాణలో అభ్యర్థులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి ఇప్పటికి రెండు సంవత్సరాలు దాటిపోయినప్పటికీ, రెండున్నర ఏళ్ళు అవుతున్నప్పటికీ ఇప్పటికి నోటిఫికేషన్ రాలే. ఈ హడావిడి ఎలక్షన్లో హడావిడి జరుగుతుంది ప్రస్తుతానికి మొత్తం. సో ఈ ఎలక్షన్ల హడావిడి అయ్యాకైనా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఒకసారి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే మళ్ళీ అది పూర్తిగా భర్తీ చేసి ఖాళీ స్కూళ్ళల్లో మరి ఉపాధ్యాయులు వెళ్ళి విధులు నిర్వహించడానికి సుమారు ఒక రెండేళ్ళు టైం తీసుకుంటారు. అంటే నోటిఫికేషన్ రిలీజ్ చేసి అప్లికేషన్ తీసుకొని ఆ తర్వాత ఎగ్జామ్ పెట్టి రిజల్ట్స్ ఇచ్చి వెరిఫికేషన్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేసరికి కనీసం రెండేళ్ల ప్రాసెస్ తీసుకుంటున్నారు. సరే, ఏది ఏమైనా ఈ DSC కోసం మరి అట్లీస్ట్ ఒక పదివేల పోస్టులు వస్తాయన్నటువంటి ఆశతో చాలా మంది ఉన్నారు. మరి ప్రభుత్వం ఆరు ఏడు వేల పోస్టులు భర్తీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సరే చూద్దాం ఎన్ని పోస్టులు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరి అభ్యర్థులు మరి సైలెంట్గా ఉంటారా, మరి ఏం జరగబోతుందో మరి త్వరలో వేచి చూద్దాం. రెండు వేల ఇరవై ఆరులో సెకండ్ హాఫ్లో అంటే జూన్ తర్వాత జూలై తర్వాత నోటిఫికేషన్లు వచ్చే ఛాన్సెస్ అయితే చాలా చాలా కనిపిస్తున్నాయి. ఇక రెండో అతిపెద్ద నోటిఫికేషన్ ఏదంటే SI Constable. అంటే పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ ఒక గుడ్ న్యూస్ అనమాట. సుమారు పద్నాలుగు వేల నుంచి పదిహేను పదహారు వేల వరకు మనకు పోస్టులు ఉండే అవకాశం అయితే ఉంది తెలంగాణలో. భారీగా మరి SI Constable పోస్టులు ఉంటాయి. సో కాబట్టి మిత్రులారా, ఇప్పటి నుంచి మీరు ఈవెంట్స్ పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేసుకోండి. రేపు పొద్దున నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరి డైరెక్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, ఆ తర్వాత ఈవెంట్స్ ఉంటాయి, మెయిన్ ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరులో మరి ఈ SI Constable ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది త్వరలో. నాకు తెలిసి జూన్ లోపలే వస్తుంది అనుకుంటున్నాను. సరే, జూన్ లోపల వస్తుందా, జూన్ తర్వాత వస్తుందా, మరి ఎలక్షన్ మధ్యలో రిలీజ్ చేస్తారా, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ తర్వాత చేస్తారా అనేది ఒక కన్క్లూజన్ ఉంది. ఇంకో భారీ నోటిఫికేషన్ ఏంటంటే అంగన్వాడీ టీచర్స్. సుమారు పద్నాలుగు పదిహేను వేల పోస్టులతో అంగన్వాడీ పోస్టులతో మరి ఒక నోటిఫికేషన్ రాబోతుంది. ఈ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ దిశగా పల్లెటూర్లలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ లేడీ అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇచ్చే నోటిఫికేషన్. దీనికి మన తెలంగాణ వ్యాప్తంగా భారీ డిమాండ్ అయితే ఉంది. సో ఈ విధంగా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ కాంపిటీషన్ కూడా ఎక్కువగానే హెవీగా ఉంటుంది కాబట్టి దీనికి సరైన ప్రాపర్ గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేశారు. సో ఈ విధంగా మరి పదిహేను వేల పోస్టులతో అంగన్వాడీ నోటిఫికేషన్ ఈ రెండు వేల ఇరవై ఆరులో వచ్చే అవకాశమే కనిపిస్తుంది. సో ఇవి కాకుండా ఇంకా అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి భారీ నోటిఫికేషన్లో జీపీఓ ఉద్యోగాలు. ఈ జీపీఓ ఉద్యోగాలు సుమారు పది పదకొండు వేల పోస్టులు ఉన్నట్లు మనకు రీసెంట్ గానే మరి లెక్కలు చెప్పారు. అందులో ఆరేడు వేల పోస్టులు ఉన్నటువంటి వాళ్ళకు ప్రమోషన్ ద్వారా నింపినా ఇంకో ఆరు వేల పోస్టులు అయినా మిగులుతాయి. ఈ ఆరు వేలు లేదా ఏడు వేల పోస్టులకు కొత్త నోటిఫికేషన్ విడుదల చేసి వీటిని భర్తీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా మంది అభ్యర్థులు దీనికి కూడా భారీగా డిమాండ్ ఉంటుంది. దీనికి కూడా డిగ్రీ అర్హతలు ఉన్నాయి. సో దీనికి గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే రీసెంట్గా ఎందుకు గైడ్ లైన్స్ రిలీజ్ చేశారు అంటే త్వరలో నోటిఫికేషన్ విడుదల కాబోతుంది అని చెప్పేసి ఇండికేషన్స్ ఇవ్వడానికి అన్నమాట. ఇక తర్వాత ఇంకో నోటిఫికేషన్ ఏంటంటే గురుకుల నోటిఫికేషన్. గురుకుల నోటిఫికేషన్ కు నాలుగు వేల నుంచి ఆరు వేల పోస్టులు ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ నోటిఫికేషన్ విడుదల చేస్తారా? Young India notification, Young India residential schools అని చెప్పేసి కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు, వాటిని భర్తీ చేస్తారా అనేది ఒక ఆలోచన ఉంది. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి, అంటే నాకు తెలిసి యంగ్ ఇండియా స్కూల్స్ కంటే గురుకుల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఒకటి ఇక్కడ డిఎస్సికి గురుకులాలకు మోడల్ స్కూల్ మూడు తేడాలు ఉన్నాయి. ఇప్పుడు మోడల్ స్కూల్ కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. మొన్న ఒక జీవో కూడా తీసుకురావడం జరిగింది. సో అన్ని రకాల రూట్లు క్లియర్ చేసి ఇప్పుడు మోడల్ స్కూల్ కూడా భర్తీ చేయాలి, ప్రమోషన్ అన్ని ఇచ్చారు కదా అని చెప్పేసి అంటున్నారు. సరే, ఏది ఏమైనా మోడల్ స్కూల్ వస్తుంది, గురుకుల వస్తుంది, డిఎస్సి వస్తుంది. ఈ మూడు మాత్రం ఒకేసారి రావు. ఒక్కొక్క దానికి కనీసం ఎనిమిది నెలల నుంచి ఏడాది టైం అయితే తీసుకుంటారు. అందులో ముందుగా వచ్చేది గురు డిఎస్సి నోటిఫికేషన్, దాని తర్వాత మోడల్ స్కూల్ కానీ గురుకుల కానీ ఈ రెండిట్లో ఒక నోటిఫికేషన్ విడుదల చేస్తారు. సరే, ఈ రెండున్నర సంవత్సరాల్లో ప్రభుత్వం ఉండబోయే ఇంకో రెండున్నర సంవత్సరాల్లో రెండేళ్ళు టైం ఉంది. ఇప్పటికే రెండున్నర ఏళ్ళు టైం అయిపోయింది, చివరి ఆరు నెలలు టైం పోయినట్టే. వాళ్ళకు మిగిలింది రెండే సంవత్సరాలు. ఈ రెండు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో భారీగా నోటిఫికేషన్ రాబోతున్నాయి. ఈ విధంగా ఎవరైతే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతారో, ఇప్పటి నుంచి సన్నద్ధంగా ఉంటారో అలాంటి వారికి అవకాశాలు అయితే ఉంటాయి. అంటే ఇటు జీపీఓ, అటు డిఎస్సి, SI Constable, దాంతోపాటు అంగన్వాడీ కార్య, అంటే చిన్న తరహా ఉద్యోగాలు, మీడియం ఉద్యోగాలు, హయ్యర్ ఎడ్యుకేషన్ ఉద్యోగాలు, గురుకులాలు, ఇవన్నీ ఉన్నత విద్యా సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉంటాయి. అలాగే గ్రూప్ వన్, గ్రూప్ టూ మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటారట. మరి దాని తర్వాత మరి ఏం చేస్తారని తెలియదు. సరే, గ్రూప్ వన్ నచ్చినా రాకపోయినా గ్రూప్ టూ నోటిఫికేషన్ కొన్ని కసరత్తు చేస్తారు. లాస్ట్ వరకు అయితే నోటిఫికేషన్లకు కొన్ని ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుంది. సో ఏది ఏమైనా ఈ విధంగా తెలంగాణలో భారీగా నలభై నుంచి యాభై వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి జేఎల్ మరియు డిఎల్ పోస్ట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. రీసెంట్ గానే మరి సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఆ యూనివర్సిటీలలో ఉన్నటువంటి రెండు వేల ఒక వంద ఇరవై ఐదు పోస్టులు కూడా నాలుగు నెలల్లో భర్తీ చేయాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో మరి ఈ నాలుగు నెలల్లో అంటే జూన్ లోపలనే ఇవన్నీ భర్తీ చేస్తారా చూడాల్సి ఉంది. సో ఎందుకంటే అందరూ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళే ఉన్నారు. సో రెగ్యులర్ పోస్టులు భర్తీ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు వచ్చి వాటిని పెట్టింది, ఆర్డర్ కూడా జారీ చేసింది. సో సుమారు సెంట్రల్ గవర్నమెంట్స్ అన్ని ఉన్నత విద్యాశాఖల్లో సుమారు ఇరవై తొమ్మిది వేల పైగా పోస్టులు కేంద్ర ప్రభుత్వం నింపింది. రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి ఈ ఉద్యోగాలను రాష్ట్రాలే భర్తీ చేసుకోవాలని చెప్పింది. అంటే అటు అంగన్వాడీ లాంటి చిన్న ఉద్యోగాలు, Constable లాంటి మీడియం ఉద్యోగాలు, DSC లాంటి సెకండరీ కేటగిరీ ఉద్యోగాలు, DSC Gurukula ఇలాంటి ఉద్యోగాలు, జీపో లాంటి థర్డ్ ఫోర్త్ క్లాస్ ఆ ఉద్యోగాలు భర్తీ చేస్తారు. అటు జేఎల్డిఎల్ లాంటి హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించిన యూనివర్సిటీ లెవెల్ ఇంకా హయ్యర్ పొజిషన్లో ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే అన్ని రకాల నిరుద్యోగులను ఇక్కడ టార్గెట్ చేసి నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది. అంటే నిరుద్యోగుల కోసం నోటిఫికేషన్లు ఇవ్వరు, ఖాళీలను భర్తీ చేయడం కోసం మరి నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది. సో ఏది ఏమైనా ఇప్పుడు ఓటీఆర్ కూడా అప్డేట్స్ అందరూ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు అందరూ రెడీగా ఉండండి. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవ్వడం కంటే నోటిఫికేషన్ రాకముందే ప్రిపేర్ అయ్యి ఉంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ రాగానే మీకు ఉద్యోగాలు సాధించుకునే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీరు కనుక ఆన్లైన్ టెస్టులు రాయాలనుకుంటే మన ఛానల్లో అవకాశం ఉంది. సో ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు DSC కావచ్చు, లేదంటే Gurukula కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, జేఎల్డిఎల్ కావచ్చు, అలాంటి వాళ్ళకు అవకాశం అయితే ఉంది. మన ఛానల్లో టెట్ డిఎస్సికి సంబంధించిన అనేక ఆన్లైన్ టెస్టులు ఉన్నాయి. సో WhatsApp ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching. Bye.